ఒరే, ఇప్పుడు ఎందుకు?
ఏమైంది?
కాఫీ అడిగాడు కదా, లాక్ అరజ అడిగే ఒక చెప్తా నాకు. నేను పని మనిషి అనుకున్నాడు తెలుసా?
ఇప్పుడు ఏం చెప్పాలి?
అలా ఎలా అనుకుంటావురా? ఇది మరీ టూ మచ్. దీనికి టూ టైమ్స్ సారీ చెప్పు. చెప్పు.
చెప్పు.
చెప్పు.
సారీ.
మళ్ళీ చెప్పు.
సారీ.
అవును, ఈవినింగ్ ఏవో ప్లాన్స్ ఉన్నట్టున్నాయి.
అవును, ఉన్నాయి.
యా, జాయిన్ అవ్వ, సరదాగా అందరం కలిసి వెళ్దాం.
హా, వీకెండ్ కదా, మంచి మూవీకి వెళ్దాం.
ఉమ్.
మీరు వెళ్ళండి అమ్మా, ఈడితో సినిమా చూసే ధైర్యం నేను చేయలేను.
ఏ, ఆడి మాటలు పట్టించుకోకు.
ఎందుకంటే అక్కడికి వెళ్ళాక ఈడ ఫేసులు గుర్తుపట్టలేడు. నేను అక్కడ సినిమా చూడాలా, ఫేసులు చెప్పాలా, ఎక్స్ప్లెయిన్ చేయాలా, ఇంత హడావుడి మధ్యలో నేను సినిమా చూడలేను. మీరు వెళ్ళండి.
సార్, అందుకేనా కార్టూన్ మూవీస్ చూస్తూ ఉంటారు ఇలాగా?
అలా మేనేజ్ చేస్తూ ఉంటాను.
అలా మా-
అవి అయితే బట్టలు అవతారాలు మారవు కదా, కంఫర్టబుల్.
అన్ని ఒకరోజు చెప్పేయాలని ఏం లేదురా.
క్యాజీ.
సూర్య ఉన్నాడా? Okay sir.
Kaun సూర్య?
కాన్ సూర్యనా? కాన్ సూర్య ఏంటి? అడ్రస్ ఇదే కదా, one zero five Gulmohar apartments.
మాది అడ్రస్ కరెక్ట్ గానే ఉంది.
అయితే మర్యాద.